హాయ్ అండి, అందరూ బాగున్నారా? పిల్లలకి ఇలా హెల్తీగా స్నాక్ రెసిపీ అయితే చేయండి. ఇది వచ్చేసరికి Makhana caramel. మనం బెల్లంతో పూల్ మఖానాతోటి ఈ రెసిపీని అయితే చేస్తాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లోని ఈ మఖానా వేయించుకోవాలి. ఫస్ట్ మనం మఖానా పట్టుకున్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది. ఎప్పుడైతే మనం డ్రై రోస్ట్ చేస్తామో చక్కగా క్రిస్పీగా అవుతుంది. మంచి హెల్తీ స్నాక్ అండి ఇది వచ్చేసరికి. వీళ్ళకి లంచ్ స్నాక్స్ బాక్స్లో కానీ పిల్లలకి, అలాగే ఇంటి దగ్గర ఈవినింగ్ టైంలో స్నాక్స్ తింటారు కదా, అలాంటప్పుడు ఇలా పెట్టినా బాగుంటుంది. చక్కగా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎంతో ప్రోటీన్స్ అవి ఉంటాయి. మనం మఖానా వేస్తాము, అలాగే బెల్లం కూడా వేస్తాం. ఇలా చక్కగా డ్రై రోస్ట్ చేసేయాలి. ఇలా క్రిస్పీగా అయితే అయిపోతాయి. ఇలా మొత్తం క్రిస్పీగా అయిపోయాక వేరే ప్లేట్లోకి తీసుకొని హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. మీకు బెల్లం లేదు అంటే ఆ ప్లేస్లో షుగర్ వేసుకోవచ్చు. చక్కగా ఇలా కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు మనం లో ఫ్లేమ్లోని ఉంచాలి. బెల్లం బాగా కరిగిపోయాక కొంచెం బటర్ వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ అయితే వేసుకోవాలి. బటర్ వేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని బెల్లం ఉండలవి లేకుండా మొత్తం ఇలా బటర్ మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకొని ఈ మఖానా వేయించుకున్న మఖానా కూడా వేసుకోవాలి దీనిలోని. ఇవి వేసాక మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతా మఖానాకి బెల్లం బాగా పట్టేటట్టు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకున్నాక కొంచెం గోరువెచ్చుకున్నప్పుడు విడివిడిగా తీసేసినట్లయితే మనకి చక్కగా అంటుపోకుండా ఉంటాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం వేయించుకున్నాం కదా, చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ స్నాక్ తయారు చేయడానికి ట్రై చేయండి. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ అయితే మనకి మఖానాలో ఉంటాయి. స్టోర్ కూడా చేసుకోవచ్చు చక్కగా ఏదైనా గాజు సీసాలోని ఇలా స్టోర్ చేసుకొని వాళ్ళకి స్నాక్స్ అడిగినప్పుడల్లా మనం ఇలా ఇచ్చినట్లయితే వాళ్ళు ఇష్టంగా తింటారు. మనం బెల్లం కూడా వేసాం కదా షుగర్కి బదులు, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.